శుభ్ర గంగ కోసం అయితే అరిసెలు తీసుకొని వస్తుంది. ఇక స్వీట్లు తీసుకొని రావటంతో అది చూసి గంగ అయితే ఏంటమ్మా ఇలా వచ్చావు, ఏంటివి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శుభ్ర అయితే ఇవి ఊరు నుంచి మా మహేష్ మామయ్య వచ్చాడు, మా మహేష్ మామయ్య తీసుకువచ్చాడు ఫ్రెండ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగ అయితే ఓహో మహేష్ వచ్చాడా అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న శరత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మహేష్ వచ్చాడా అని అంత క్యాజువల్గా చెప్తుందేంటి, అంటే వాళ్ళు వాళ్ళు జాహ్నవికి ముందే తెలుసా అని చెప్పి శరత్ అయితే షాక్ అవుతాడు. ఇక ఫోన్ మాట్లాడుతూ తనైతే కాల్ you later అని చెప్పి ఫోన్ని కట్ చేసి జాహ్నవి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శుభ్ర అయితే ఏంటి ఫ్రెండ్ అలా అనేసావు, మా మహేష్ మావయ్య నీకు ముందే తెలుసా అని చెప్పి శుభ్ర అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న శరత్ కూడా గంగ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, జాను ఇంతకు ముందు నువ్వేదో మహేష్ అని అన్నావు, మహేష్ అంటే నీకు తెలుసా, వాళ్ళెవరో నీకు తెలుసా, అంత క్యాజువల్గా మాట్లాడావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఏం సమాధానం చెప్పాలో తెలియక తనైతే మౌనంగా ఉండిపోతుంది. ఇక శరత్ అయితే అడుగుతూ ఉంటాడు, చెప్పు జాను ఆ మహేష్ ఎవరో నీకు తెలుసా అని చెప్పి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఇక ఏం చెప్పాలో తెలియక గంగ అయితే షాక్లో అలా ఉండిపోతుంది. ఇంతలో చెంగయ్య గారు అటుగా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉన్న చెంగయ్యను చూసి అక్కడ ఉన్న గంగ అయితే చెంగయ్య గారు ఒక్క నిమిషం, రేపు సుబ్ర పుట్టినరోజా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చెంగయ్య అయితే అవునమ్మా రేపు సుబ్ర పుట్టినరోజు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ ఇలా అంటూ ఉంటుంది, ఆ మరి ఆ సుబ్ర మీ సొంత మనవరాలు కాదు అని అన్నారు, మరి తన పుట్టినరోజు గురించి మీకు ఎలా తెలుసు అని చెప్పి గంగ అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న చెంగయ్య అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. దాంతో అక్కడ ఉన్న గంగ చెప్పండి మీ సొంత మనవరాలే కదా అని చెప్పి అడుగుతుంది.